ఇక్కడ అర్థం జరుగుతుంది. ఏం జరుగుతుందని ఇక్కడ అర్థం అంటే, ఒకటి ఎజ్రా టైం, రెండు నెహెమ్యా టైం. ఆ టైంలో ప్రజలు రకరకాల అలజడికి గురవుతున్నారు. ఆ రోజు గోడలు కట్టే కార్యక్రమం స్టార్ట్ అయింది. నెహెమ్యా గోడలు కడుతున్నాడుగా, అక్కడి నుంచి పర్మిషన్ తెచ్చుకుని. ఇలాంటి టైంలో ప్రజల్ని మోటివేషన్ చేసి మళ్ళీ రెండవ దేవాలయానికి పోగేయాలి అంటే ప్రజలకు మోటివేషన్ ఎలా చేయాలి? మోటివేషన్ ఎలా చేయాలి? ముందు నేను వెళ్తున్నాను రా, వెనకాల ఎవడొస్తాడో అనకూడదు. మోటివేషన్ ఎలా చేయాలంటే ధర్మశాస్త్రమే మోటివేషన్ అంతే, వాక్యమే చెప్పండి వాళ్ళని ప్రభావితం చేయాలి. అందుకే ఆ వాక్యాన్ని చదివి వాళ్ళకు అర్థమయ్యేలా వాక్యాన్ని వివరించారంట. ఈరోజు వాక్యాలు వచనం వెనకాల వచనం చక్కగా వివరించేది, లేఖనాధారంగా వివరించి బోధిస్తే ఇష్టపడే సంఘాలు ఉన్నాయండి. ఇంత చక్కగా ఇది వచన వివరణ ఇది, దీని మూలాలు ఇవి అని వివరిస్తే ఇష్టపడే సంఘాలు ఉన్నాయా? మనకి ఎంతసేపు ఏం కావాలి చెప్పినా ఏదో ఒక క్యారెక్టర్ స్టడీ, మనకి దీవెళ్ళు, ఏం కంగారు పడకు, దేవుడు నీ చేయి పట్టుకోడు, ప్రపంచంలో ఎవరు చేయి పట్టుకోడు, నీ వైపే చూస్తున్నాడు అంటే మనకు బాగుంటుంది. కథలు కూడా ఎలా ఉంటున్నాయంటే, నేను పలానా టైంలో ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే ఏం జరుగుతుంది, ఫ్లైట్ ఎగురుతుంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ అనవసరం అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ అనవసరం. మనకు కావాల్సిన విషయం ఏంటంటే సత్యవాక్యమును చెప్పండి సరిగ్గా విభజిస్తే ఏమవుద్ది? సత్యవాక్యమును తాత్పర్యం చెప్పి దాని అర్థము చెప్పి దీని యొక్క సారమును ప్రజలకు చెప్తే ఏమవుద్ది? ఆ సారములు ఎవరుంటారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంటారు. ఎవరుంటారు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చూడండి ఒకసారి లూకా సువార్త త్వర త్వరగా ముగించేసుకుందాం. లూకా సువార్త 24వ అధ్యాయం, లూకా సువార్త 24వ అధ్యాయం 25వ వచనం నుండి.
అందుకైన ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని
ప్రవక్తలు చెప్పిన మాటల అన్నీ విని
అన్నిటినీ నమ్మని మందబుద్ధులారా,
అన్నిటినీ నమ్మని మందమొద్దులారా,
క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా
తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా?
అని వారితో చెప్పి,
ఆయన వారితో చెప్పి, మోసేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని
మోషేయు సమస్త ప్రవక్తలను లేఖనములన్నిటిలో
నన్ను గూర్చి
తన్ను గూర్చిన వచనముల భావము
తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపని.
వారికి తెలిపెను.
ఇప్పుడు చెప్పండి, వాక్యాలు విభజించుకుంటూ విభజించుకుంటూ వెళ్ళిపోతే, ధర్మశాస్త్రం నుంచి కూడా మనం విభజించుకుంటూ వెళ్ళిపోతే, ఆ వాక్యాల భావాల వెనకాల ఎవరున్నారట? తన్ను గూర్చి. మరలా నేను చెప్తున్నాను, వచనాలు అర్థవంతంగా, వచనాల భావం చక్కగా అర్థమయ్యేలా దాని భావం చెప్పాలి. ప్రభు ఒక మెట్టు ఇంకొకటి నేర్పిస్తున్నాడు, ఒకటి తాత్పర్యం చెప్పాలి, స్పష్టముగా చదవాలి, అర్థమయ్యేలా చెప్పాలి, వాక్య భావాన్ని ప్రజల ముందు పెట్టాలి. పెడితే ఎవరుంటారు? నేనుంటాను అన్నాడు. ఎవరు నేనంటే అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు గమనించండి, నన్ను నమ్ముకోండి అన్నాడా? బాగా వినాలి, నేను ముగించేస్తున్నాను. నన్ను నమ్ముకోండి అన్నాడా? నన్ను నమ్మేది లేఖనాలను బట్టి నమ్మమంటున్నాడా? చెప్పండి, చెప్పాలి. మన యేసుక్రీస్తుని దేనిని బట్టి నమ్మాలండి? లేఖనాలను బట్టి నమ్మాలి. ఆయన శిష్యులు మందమద్దులారా, వద్దులేదురా అని ఏం తిట్టలేదు. ఆయన ఏమంటాడు తెలుసా? మందమద్దులారా. ఎందుకు మందమద్దులారా అంటున్నాడంటే, ఎందుకు ఆ పదాన్ని ఉపయోగించాడంటే, మీకు వచనాలు ఇంకా అర్థం లేదా అన్నాడు. మీరు నన్ను ఏది చూసి నమ్మాలి? లేఖనాన్ని బట్టి నమ్మాలి. అంటే ఒక వ్యక్తి పరిశుద్ధాత్ముడి యొక్క నడిపింపుతో బైబిల్ని ఎవడైతే బాగా అర్థం చేసుకుంటాడో ఆ వ్యక్తి ఎవరిని బలంగా నమ్ముతాడంటే చెప్పండి, యేసుక్రీస్తు వారిని బలంగా నమ్ముతాడు. అందుకే ఎవరికైనా యేసుక్రీస్తు వారి మీద బలమైన నమ్మకం రావాలి అంటే వాళ్ళకి ఏం తెలియాలి చెప్పండి? బైబులు బాగా తెలియకుండా యేసుక్రీస్తుని నమ్మిన వారు ఎప్పటికైనా తొలగిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే చాలామంది పిలుస్తున్నారు చూసారా, మతోన్మాదులు, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, ఆ బైబిల్లో తప్పులు ఉన్నాయి, వచ్చేయండి వచ్చేయండి అంటే అవును నాకు అలాగే అనిపించిందని వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారంటే వీళ్ళ క్రీస్తుని ఎలా చూస్తున్నారు తప్ప క్రీస్తుని ఈ బైబుల్ కళ్ళద్దాలను చూస్తే ఎంతమంది మతోన్మాదులు వచ్చినా, ఎన్ని వంకర మాటలు మాట్లాడినా ఆయన మీద విశ్వాసం మనకి ఇంచు కూడా తొలగిపోదు, గుర్తుపెట్టుకోండి. అందుకే ప్రభు అంటున్నాడు, లేఖనాల భావంలోంచి చూడాలి, లేఖనాల భావంలోంచి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, మనకు టైం లేదు కనుక. అపోస్తుల యొక్క పరిచర్యలో అపోస్తులు కానీ, పౌలు కూడా అక్కడక్కడ సందర్భాలు ఉపయోగించాడు. అపోస్తులు కానీ పౌలు కానీ ఎక్కువగా వాళ్ళ మెసేజెస్ ఎక్కడ టార్గెట్ చేసేవారు తెలుసా? సమాజ మందిరాల్లో. ఎక్కడ? సమాజ మందిరాల్లో. సమాజ మందిరాల్లోనే ఎందుకు ఫోకస్ చేసేవారు వాళ్ళు? సమాజ మందిరంలో ఏముంటుంది? లేఖనం ఉంటుంది, ధర్మశాస్త్రం ఉంటుంది. ఆ లేఖనం ఎత్తి అప్పుడే చదివిన ఆ లేఖనాలను బేస్ చేసుకుని వాళ్ళ వాక్యాలు చెప్పడం స్టార్ట్ చేసేవారు. అందుకే వాళ్ళ సమాజ మందిరాన్ని టార్గెట్ చేసేవారు. ఎందుకంటే ఆ సమాజ మందిరాలకు వెళ్ళే వాళ్ళకి ఎక్కువ ఏం తెలుస్తాయి చెప్పండి? వాళ్ళకి వాక్యాలు తెలుస్తాయి. ఆ వాక్యాలు ఎరిగిన వారికి ఆ వాక్యంలో నుంచి ఎవరిని పరిచయం చేసేవారు చెప్పండి? యేసుక్రీస్తు వారిని.